కాశ్మీర్లో తీసుకుంటున్నటువంటి చర్యలు, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఒక విధంగా కొంతవరకు, మొత్తం అని చెప్పను, ఒక 30 నుంచి 40% దారికి తెచ్చినాయని చెప్పచ్చు. సరిగ్గా ఇదే వ్యూహం కనుక భవిష్యత్తులో కంటిన్యూ అయితే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అక్కడ ప్రధానంగా పాకిస్తాన్ నుండి వచ్చి తిష్ట వేసుకున్నటువంటి ఉగ్రవాదులు స్థానిక నేతల రూపంలో విచ్చలవిడిగా ఉగ్రవాదుల్ని తయారు చేసి మన మీదకి పంపుతుంటే, స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం యువతను కూడా రెచ్చగొట్టి మరీ ఉగ్రవాదం వైపుకి మళ్లిస్తుంటే, అట్లాంటి వాళ్ళల్లో కొంతమందికి కౌన్సిలింగ్ ఇవ్వడం, కొంతమందిని కాల్చి చంపడం, అలాగే ఈ ఉగ్రవాదులకి అండగా రాళ్ళు ఇసురుతూ సైన్యం మీద దాడులు చేసేటువంటి వాళ్ళని వెంటాడి తరిమి అలాంటి వాళ్ళల్లో కొంతమంది కౌన్సిలింగ్, కొంతమందిని వాళ్ళ స్వరాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాలకి పంపించేయడంతో ఒకవైపున కంట్రోల్ అవుతుంది. రెండో పక్కన వేర్పాటువాద శక్తులకి సంబంధించి గతంలో ఇచ్చినటువంటి ఫ్రీగా తిరిగేటువంటి, విదేశాలకు తిరిగేటువంటి సదుపాయాలు, సెక్యూరిటీ సదుపాయాలు ఇవన్నీ తీసి పక్కన పెట్టడంతో మార్పు జరిగింది. ఇంకోవైపున ఆర్థిక పరమైనటువంటి వాళ్ళకు వచ్చేటువంటి ఆర్థిక లావాదేవీల కీలకమైనటువంటి అకౌంట్స్ సిస్టమ్స్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో బ్లాక్ చేయించడంతో ఫైనాన్స్ సోర్స్ ఆగిపోవడంతో ప్రధానమైనటువంటి సమస్య ఫేస్ చేస్తున్నారు. అందుకనినే ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించి కీలకమైనటువంటి ఒక కంట్రోలింగ్ మెజర్ ఏర్పడింది. ఇప్పటిదాకా ఉన్నటువంటి అధికారిక లెక్కలు చూస్తే ఆర్టీఐ సమాచారం కింద తీసుకున్నటువంటి లెక్కల ప్రకారం 2004, 2014 మధ్యలో ఉగ్రవాద దాడులు కావచ్చు, మధ్యలో పోలీసుల మీద వాళ్ళు జరిపినటువంటి కాల్పులు కావచ్చు, లేదా ఈ రాళ్లు విసిరినటువంటి సంఘటనల సందర్భంలో కావచ్చు, ప్రజల మీద జరిగినటువంటి దాడుల సందర్భంగా ఉగ్రవాదుల చేతుల్లో కానీ లేదా ఇద్దరి మధ్యన కాల్పుల సందర్భంగా 2093 మంది పౌరులు చనిపోతే గత 4.5 సంవత్సరాల్లో 125 మంది పౌరులు చనిపోయారు. ఇది పౌరుల పరంగా. అదే సందర్భంలో ఉగ్రవాదుల పరంగా చూస్తే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా దాదాపుగా 340 మందికి పైగా ఏడాదికి ఉగ్రవాదుల్ని కాల్చి చంపుతున్నటువంటి సంఘటన ఉంది. గతంలో కూడా కాల్చి చంపినవి ఉన్నాయి. 125 నుంచి 225 మందిని వరకు చంపినటువంటి సందర్భాలు. అట్లా కాకుండా ఇప్పుడు 300 పైన, అంటే ఉగ్రవాది అనేటువంటి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టట్లేదు. ఇళ్లల్లో ఉంటే గతంలో కొంతమందిని అడ్డం పెట్టుకుని మనం కూడా చూసుంటాం, బెదిరించడం, అక్కడ ఆ తర్వాత మళ్ళీ సంధి సంప్రదింపులు జరపడం, ఈ వేర్పాటువాద శక్తులు వెళ్ళి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని వాళ్ళు పారిపోవడం, బోర్డర్లు దాటి వెళ్ళిపోవడం లాంటి గతంలో కూడా జరిగింది. అట్లా కాకుండా ఇప్పుడు ఉగ్రవాది కనుక ఏదైనా ఇంట్లో దాక్కుంటే ఆ ఇంటిని కూడా పేల్చి అవతల పడేస్తున్నారు, బాంబులతో నాశనం చేసేస్తున్నారు. గతంలో స్థానికులు ఏమనుకుంటారు అని చెప్పి భయపడేవాళ్ళు. ఇప్పుడు ఆ స్థానికులకు సంబంధించినటువంటి ఆ బలహీనతను అడ్డం పెట్టుకుని పాకిస్తాన్ నుండి వచ్చి అక్కడ సెటిల్ అయిపోయినటువంటి ఉగ్రవాద సానుభూతి పరుల కుటుంబాలు వాళ్లే ఉగ్రవాదులకు షెల్టర్ ఇచ్చి డ్రామాలు ఆడుతున్నారని తేలాక ఎవరింట్లో అయితే షెల్టర్ తీసుకుంటారో ఆ ఇంటిని పేల్చేసి మరి ఉగ్రవాదులు కాల్చి చంపుతున్నారు. తద్వారా కాశ్మీర్లో కంట్రోల్ అయితే ఒకవైపు స్టార్ట్ అయింది. ఇది మరి కంటిన్యూ ఏ మేరకు చేస్తారన్నది భవిష్యత్ తేల్చాల్సి ఉంది.